बाढ़ तीस कोड़म नेचको, टेंशन पे टिक चम्पेस थोड़ा रेजूस करा ऑपरेशन सक्सेस है इनका सर तेरा उस ते माँ उद्योग कल ना ना थाला पोई है भाई सरी भाई कैसे हो गड़बड़ मत कर सलीम इंडिया बदल गया अब हम भी बुरा लोग बन गए సలీన్ వచ్చిన పదిహేను బాడీస్ ఆల్రెడీ కరాచీకి షిఫ్ట్ చేశారు చేయడం చాలా కష్టం వాడి పంచలే తెలుసా ఎక్స్పెక్ట్ అన్ఎక్స్పెక్టెడ్ రేషి అక్కడ అబ్దుల్ సలీం నౌరు తెరిస్తే ఏం జరుగుతుందో నీకు తెలుసు చీఫ్ మీ అజ్ జై అఫ్తలా వాడి ప్రాణం తీ ట్రైనింగ్ ఇస్తుందే బట్ కురేషి అప్సరా మైతే ప్రాణాలు తిసుకు అట్టానికి కూడా ట్రైనింగ్ ఇస్తాడు సమజే ఇండియా వాళ్ళ శైద్ భూల్ గై కే మే కోసం వెన్నులో వర్ణ కంటే ఎలా ఉంటుందో మళ్ళీ పరిచయం చేస్తా అదే ఆంటీ ఈ మధ్య అందరూ బ్యాంక్ లో లోన్ తీసుకుని లండన్ బారిపోతున్నారు కదా బ్యాంక్ మేనేజర్ భయపడుతున్నాడు ఇల్లు వాకిలు మొదలు పెట్టి నేను ఎక్కడికి వెళ్తాంలే లే ఆమే బెన్ గుడ్ మార్నింగ్ గుడ్ మార్నింగ్ సర్ హై హై మయా హై బరత్ ఫై హై రాఘవ్ ఆఫ్టర్ సో మనీ డేస్ సర్ హ మీరు ఎవరు సార్ నా సీట్లో కూర్చున్నారు సార్ నన్ను ఈ బ్యాంక్ లో మేనేజర్ అంటారు తెలిసిన వాళ్ళు బొక్కా పరమేశ్వరరావు అంటారు పిల్లలు నానా అంటారు పెళ్ళం ఎర అంటారు అదే ఫాదర్ మాత్రం ఎరా అంటారు చాలా డీటెయిల్స్ ఇంకా ఏమైనా కావాలా సారీ సార్ మీరు ఇక్కడ నా సీట్లో ఏం చేయమంటావు అయ్యా ఏం చేయమంటావు నా ముప్పై సంవత్సరాల సర్వీస్లో ముప్పై రోజులు లీవ్ ఉంటా నీ మూడు సంవత్సరాల సర్వీస్లో మూడు వందల అరవై ఐదు రోజులు లీవ్ పెట్టావు అసలు నిన్ను కాడ అనాల్సింది నీకు స్పోర్ట్స్ కోర్టల్లో జాబ్ ఇచ్చారు చూడు వాళ్ళని వాళ్ళనాలి మీకేమో లీవ్ ఇమ్మంటారు నన్నేమో నీ జాబు కూడా చేయమంటారు ఎట్లా చావడం అంటే ఒక ఇంపార్టెంట్ ఫుట్బాల్ మ్యాచ్ ఆడటం కోసం వెళ్ళాను సార్ అదేదే నువ్వు ఇలా చెప్పిన ప్రతిసారి ఫ్రెండ్స్ ని ఫ్యామిలీ మెంబర్స్ ని తీసుకొచ్చి టీవీ ముందు కూర్చోబెడతాను అక్కడ మ్యాచ్ వచ్చింది కానీ నువ్వు కనపడవే ఏమయ్యా నువ్వు ఎప్పుడైనా చూసావా లేదు సార్ అది అది కాదు సార్ కోచ్ కెప్టెన్ కలిసి తొక్కేశారు సార్ ట్వెల్త్ మ్యాన్ అని చెప్పి బెంచ్ మీద కూర్చోబెట్టారు సార్ పోనీ ప్లేయర్స్ ఎప్పుడైనా మంచి ఇచ్చావా సార్ నేను ప్లేయర్ ని సర్వర్ కాదని చెప్పాను సార్ అదిగో చూడు ఈగోనే వద్దని చెప్పింది ప్లేయర్ అన్న తర్వాత అన్ని పనులు చేయాలి ఓకే సార్ అట్లయితే నెక్స్ట్ మ్యాచ్ లో ఓటర్ ఇస్తాను సార్ అంటే నెక్స్ట్ మ్యాచ్ కూడా ఆడవా నువ్వు సర్లే ఇందులో ఉన్న ఫోన్లు చేయి లోన్ కట్టని వాళ్ళ సార్ కరెక్ట్ టైం కట్టిన వాళ్ళకి అంటే వాళ్ళు అలా వదిలేసేవనుకో బ్యాంకులు మర్చిపోతారు నువ్వు గేమ్ని మర్చిపోయినట్టు సార్ ఇందులో ఏ నెంబర్లు ఉన్నాయి కనీసం ఐదు వందల మందిని ఇవాళ సాయంత్రం లోపు అప్లోడ్ చేయవాయి సార్ వెయ్యి మందికి మిస్ కాల్ ఇవ్వటానికి సాయంత్రం అవుతుంది ఇంకా లో నువ్వు గ్రౌండ్ లో బెంచ్ మీద కూర్చోవడానికి నెల రోజులు లీవ్ పెట్టడం కాదు వచ్చిన మొదటి రోజు ఎంత మందిని అప్లోన్లు చేశావన అయితే ఇంపార్టెంట్ నీ కోచ్ కెప్టెన్ లాగా నేను దుర్మార్గుడు కదయ్యా ఈ మ్యాచ్ లో నువ్వు ఒక్కడివే ప్లేయర్ వేయి కుమ్మే అంతే సార్ ఇదా వెయ్యి మంది ఫైలే లే కదా అవున్సేన్ గారు ఇందులో మినిమం ఐదు వందల మందిని అప్లోన్ చేశామని అడిగాడు మీకెలా తెలుసు మీ కుర్చీ ఖాళీగా ఉంటేనే మా అందరికి ఫైల్ ఇచ్చి కూర్చోబెట్టాడు అదేంటని అడిగితే టీమ్ స్పిరిట్ అన్నాడు అంటే వీళ్ళందరూ మీరు ఆల్రెడీ కాల్ చేశారనమాట చేశాం ఏమన్నారు తిట్టారు తిట్టారా కొంతమంది అయితే బూతులు కూడా తిట్టారు అయితే మీరేం చేశారు ఫోన్ ఉన్నాయి కదా దులిపేసుకున్నాం అయితే ఇప్పుడు మేకే కర్నా అదే పని మళ్ళీ చేయాలి హలో నా పేరు రామకృష్ణ అండి ఎస్బిడి నుంచి మాట్లాడుతున్నాను మీకు పర్సనల్ లోన్ హోమ్ లోన్ గోల్డ్ లోన్ ఏమైనా సీను గారు ఇప్పటి ఆడడాలు మరీ ఓపెన్ అయిపోయారండి నెక్స్ట్ కాల్ చేయండి క్లోజ్ చేద్దాం హలో నా పేరు రామకృష్ణ అండి ఎస్బిడి నుంచి మాట్లాడుతున్నాను ఓన్లీ బీబే బీబే ప్లజ్ దాటా హోన్ సిన్ గారు చూడండి రామ్కృష్ణ గారు మనకి రెండే ఆప్షన్స్ ఉన్నాయండి మొదటిది దులిపేసుకోవడం రెండోది దులిపేయటమే ఫస్ట్ది కష్టమైనప్పుడు రెండోది చేసేయండి రెచ్చిపోండి రివర్సా ఏమండి విష్ణు కరెక్ట్ మాటకు మాట బూతు హలో నా పేరు రామకృష్ణ అండి ఎస్బీ నుంచి మాట్లాడుతున్నాను ఇంట్రెస్ట్ లేదని ఎవరండి చెప్పింది పర్సనల్ లో ట్వల్ ఫైవ్ పర్సెంట్ హోమ్ లోన్ కి నైన్ పాయింట్ ఫైవ్ పర్సెంట్ గోల్డ్ లోన్ కి ఎయిట్ పాయింట్ ఫైవ్ పర్సెంట్ ఏం చేస్తారు ఏం చేస్తారు ఏంటి లిమిట్స్ ఏంటి క్రాసింగ్ లిమిట్స్ అవసరమైతే బోర్డర్స్ కూడా క్రాస్ చేస్తా అదే నా డ్యూటీ ఏంటి ఏంటి కాకపోతే ఏంటే అంట ఏంటంట నేను మరీ ఇంత సెన్సిటివ్ గా ఉంటే నన్ను ఎక్కేస్తారని నా ఫ్రెండ్ పీతల్ సీన్ గారు చెప్పారు నా పక్కన ఉన్నారు తెలుసా ఏంటి ఫినిష్ ఏంటి ఫినిష్ చేస్తావు ఏంటంట రామకృష్ణ గారు ఏం సీన్ గారు ఎలా ఇచ్చాను అంతా బానే ఉందండి గొడవ మధ్యలో ఇంటి పేరుతో సహా నా పేరు ఎందుకు చెప్పారండి టీమ్ స్పిరిట్ సార్ ఇంకా నయం వశిష్ఠ గోత్రం అని చెప్పలేదు ఈసారి చెప్తాను సీన్ గారు ఫుట్బాల్ ఆడేసి అవును ఎక్స్క్యూస్ మీ మేనేజర్ క్యాబిన్ ఇక్కడ అక్కడ థ్యాంక్ యూ కత్తిలో ఉంది కదా రాం గారు కత్తులు ప్లేళ్ళు మనకెందుకు లేని గారు కోసుకుపోతాయి ఏమహరతం రామకృష్ణ గారు మనోడు తండూరి కోళ్ళగా అయిపోయాడు రాంగ్ సైడ్ రబ్ చేసి ఉంటాడు మనకి ప్రోగ్రామ్ పెట్టేసింది ఇదిగో మేడం మీరు అడిగిన రామకృష్ణ ఇతనే హలో ఫోన్ లో నన్ను ఏమే ఏంటి అన్నది నువ్వేనా అవును ఆయనే అయితే ఇప్పుడు ఏంటి థాంక్యూ ఫర్ యువర్ సపోర్ట్ సీన్ గారు టీమ్ స్పిరిట్ అండి ఏంట్రా స్పిరిట్ లిక్కరు మిస్టర్ మేనేజర్ మేడం ఇవాల సాటర్డే క్లోజింగ్ టైం కాబట్టి వదిలేస్తున్నా మండే మార్నింగ్ టెన్ థర్టీ కల్లా నా మొత్తం అకౌంట్స్ క్లోజ్ చేసి యాక్సిస్ బ్యాంక్ కి మార్చేయండి అయ్యో ఆవేశం ఏ డెసిషన్ తీసుకోవద్దు మేడం నైట్ కూర్చొని తగ్గేస్తూ కూల్ గా ఏసీ వేసుకొని కూల్గా ఆలోచించి డెసిషన్ తీసుకోండి మేడం అంటే ఏంటి లోన్ ఎప్పుడు తీసుకోలో వీడు చెప్తాడు డెసిషన్ ఎప్పుడు తీసుకోలో నువ్వు చెప్తావా నాకు అయ్యో నా ఉద్దేశం అది కాదు మేడం ఏంటి సార్ రావణ బతుమాలతారు మన బ్యాంక్ లో ఉన్న సతకోటి ఇంటికల్లో ఒక ఇంటికి ఇవిడి అమ్మ నువ్వు లాంచ్ చేయొచ్చు నన్ను బెంట్రుక్ అంటావా అంటాము అయితే ఏంటంట రామకృష్ణ గారు టీమ్ స్పిరిట్ అండి ఆ సెకండ్ ఏంట్రా ఆ నవ్వులేంటి మేనేజర్ మేడం మండే 10:30 కి యాక్సిస్ బ్యాంక్ నుంచి అకౌంట్స్ హ్యాండ్ చేసినట్టు కాల్ రాకపోతే నేను కన్జ్యూమర్ కోర్టులో ఉంటాను నువ్వు ఉన్నది రోడ్డు మీద ఉంటావు గుడ్ బై బ్యాంకులో శత కోటి వెంట్రుకలు ఉంటాయి ఈ బ్యాంకు ఆవిడ ఒక్కటే వెంట్రుక అసలు వెంట్రుక చిచి ఆవిడ అకౌంట్స్ కోసం ఈ బ్రాంచ్ ఓపెన్ చేసింది ఆవిడ పెద్ద పుడింగ్ పుడింగ్ ఐశ్వర్య మ్యామ్ ఐశ్వర్య రాయ్ కాదు కదా ఆవిడ కంటే ఎక్కువ బ్లూ కార్ట్ ఇండియాకే మేనేజ్మెంట్ హెడ్ మీకు విషయం తెలుసా మేడం తలుచుకుంటే ఆవిడే ఒక బ్యాంక్ పెట్టేయగలదు అయితే రిజర్వ్ బ్యాంక్ కట్టమన్నా సొంతం ఈ నోటు దోలే వద్దండి ఇదంతా నాకు తెలియదు ఆవిడ ఒ రోజు ఇచ్చింది నాకు అదే ఒక రోజు మీ ఇద్దరికి ఇస్తాను ఆవిడ అకౌంట్స్ అన్ని ఈ బ్యాంక్ లో ఉండేలా చూడాలి లేకపోతే మీ ఇద్దరు ఈ బ్యాంక్ లో లేకుండా నేను చూస్తా